హాయ్ అండి, welcome to GP tech life. ఈరోజు ఒక కస్టమర్ అంటే మన ఆపరేటర్ కాల్ చేశారనమాట. అలా ఓటీడీఆర్ వేయడానికి రండి, మా లైన్ బ్రేక్ అయిందని అంటే వెళ్ళాను, ఓటీడీఆర్ వేసాను. వాళ్ళకి 5.5 km డిస్టెన్స్లో కంప్లైంట్ చూపించింది. ఈలోపు ఖాళీగా ఉండడం దేనికని చెప్పేసి నేను వాళ్ళ కంట్రోల్ రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది AGC కంట్రోల్ ట్రాన్స్మిటర్ వీళ్ళు పెట్టుకున్నారు. WDMకి AGC control transmitter అయితే ఖచ్చితంగా ఉండడం మంచిది. వీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి లైన్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదని చెప్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ ఏంటంటే wdm, ఇది ఏంటంటే wdm dbc company wdm మనం చూడొచ్చు, dbc technology. మనకి ఇక్కడ స్టేటస్ ఇన్పుట్ అవుట్పుట్లు కూడా అన్ని రెడ్లో చూపిస్తుంది. ఎందుకంటే ఇన్పుట్ బ్రేక్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా అవుట్పుట్ కూడా ఆగిపోద్ది CATV WDMలో. సో అది కూడా మనకి రెడ్లో చూపిస్తుంది. వీళ్ళు ఇక్కడ మొత్తం ఇది 8 port wdm అనమాట. 8 port WDMలో వీళ్ళు మొత్తం టోటల్ 8 పోర్ట్స్ CATVకి సంబంధించిన 8 పోర్ట్స్ కూడా వీళ్ళు లైన్లోకి ఇచ్చేసుకున్నారు, లైన్లో వాడేసుకుంటున్నారు. సో వీళ్ళకి ఇన్పుట్లు 2 ఇచ్చారు. ఈ WDMకి ఇన్పుట్లు 2 ఉన్నాయి, CATV ఇన్పుట్లు, కానీ వాళ్ళు ఒకటే వాడుతున్నారు. ఈ ఇక్కడ స్టేటస్లో ఏంటంటే మనం ఎంత అవుట్పుట్ వెళ్తుంది, ఎంత ఇన్పుట్ వస్తుంది, ఇవన్నీ కూడా ఈ డిస్ప్లే మీద మొత్తం మనకి క్లియర్ కట్గా అంత చూపిస్తుంది. ప్రజెంట్ మనకి అక్కడ సిగ్నల్ లేదు కాబట్టి మనకి అక్కడ అన్ని స్టేటస్ మొత్తం అన్ని కూడా రెడ్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ RJ45 connectors 2 ఇచ్చారు, ఫర్మ్వేర్ అప్డేట్ చేయడానికి, ఏమైనా కాన్ఫిగరేషన్ చేయడానికి, ఇది సిస్టమ్కి సంబంధించిన సాఫ్ట్వేర్కి సంబంధించి అవన్నీ చేస్తారు దానికి. ఇలాగే వీళ్ళకి internet అయితే పోర్ట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. internet అయితే ఏం లేదు, ఒక ఏపీ ఫ్యాబ్రిక్ ఒక్కటే పోర్ట్ వాడుతున్నారు. ఫ్యూచర్లో వీళ్ళు ఏమైనా OLT కొనుక్కొని పెట్టుకొని ఆ పోర్ట్లకి ఇచ్చుకున్నట్టయితే వాళ్ళకి internet కూడా లైన్లో వెళ్ళిపోద్ది. ప్రత్యేకంగా ఇంకేం వీళ్ళు internet కోసం ఫైబర్లు గట్రా ఇంకేం వాడాల్సిన పని లేదు. జస్ట్ OLT కొనుక్కోవడం, పెట్టేసుకుంటే వాళ్ళకి గ్రౌండ్లోకి internet కూడా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ ప్యాచ్ ప్యానల్ కూడా వీళ్ళు వాడుకుంటున్నారు. ప్యాచ్ ప్యానల్ దేనికంటే మొత్తం జాయింట్లు అన్ని కూడా ప్యాచ్ కార్డులు ఫైబర్ మొత్తం అందులో పెట్టేసి జాయింట్లు అన్ని కూడా అందులో వేసేసుకున్నారు. సో ఇంకెక్కడా కూడా వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అంత నీట్గా అరేంజ్ చేసుకున్నారు. అలాగే వీళ్ళకి ఇక్కడ లోకల్లో ఇంకా కూడా rf కనెక్షన్స్ అయితే దగ్గరలో ఇచ్చుకున్నట్టున్నారు. అందువల్ల ఒక నోడ్ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఈ నోడ్ నుంచి దగ్గరలో rf కనెక్షన్స్ అయితే వీళ్ళు ఇచ్చారు. అయితే అంత బాగానే ఉందంటున్నారు, ప్రాబ్లం అయితే లేదన్నా బాగుంది అంటున్నారు. వీళ్ళు ఇక్కడ ఇంకొకటి ఏం చేశారంటే ట్రాన్స్మిటర్ నుంచి వస్తున్న సిగ్నల్కి వీళ్ళు ప్యాచ్ కప్లర్ వేసుకొని ఒకటి అక్కడ నోడ్కి ఇచ్చుకున్నారు, ఒకటి WDMకి ఇచ్చారు. కాకపోతే దాన్ని ఏదైనా టర్మినేషన్ బాక్స్లో పెడితే బాగున్ను, జస్ట్ అలాగా ఒక కట్టేసి అలాగా పెట్టేసి వదిలేశారు. సో అయితే అలా ఓన్ హౌస్ కాబట్టి ఎవరు ముట్టుకోరు, నో ప్రాబ్లం, ఇబ్బంది అయితే ఏముండదు. ఎలా అయినా ఏదైనా మొత్తం మీద ఎలా ఉందని అడిగితే చాలా బాగుందన్నారు. ట్రాన్స్మిటర్కి ఎక్కువ వెళ్ళిపోతుందట సిగ్నల్, అందువల్ల చిన్నది ఇది పెట్టుకున్నారు. సారీ, ట్రాన్స్మిటర్ కాదు, నోడ్కి సిగ్నల్ ఎక్కువ వెళ్తుందని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు కట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే AGC control ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.